అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కర్లపూడి విజయలక్ష్మి గారు రచించినటువంటి వీడని బంధం అనే కథ విందాం. మరి కథలోకి వెళ్దామా? ఈ కథ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురితమైంది. పార్వతమ్మ చేటలో బియ్యం పోసుకుని పెరడు వైపు కూర్చుని బియ్యంలో ఉన్న వడ్ల గింజలు, మట్టి గిడ్డలు ఏరి పారేస్తోంది. కాసేపటికి ఎక్కడి నుంచో రెండు పిచ్చుకలు వచ్చి వాలాయి. వడ్ల గింజలోని బియ్యాన్ని తమ చిన్ని ముక్కులతో చకచకా వేరు చేసుకుని తింటున్నాయి. పార్వతమ్మ వాటికేసి పరీక్షగా చూసింది. సరిగ్గా కనిపించలేదు. కళ్ళద్దాలు తీసి పైట కొంగుతో బాగా తుడిచి పెట్టుకుని చూసింది. ఆడ పిచ్చుక, మగ పిచ్చుక, ఎంతో ముచ్చటగా ఉంది ఆ జంట. తినటం అయిన తర్వాత కిచ్ కిచ్మంటూ శబ్దం చేస్తూ ముక్కులు పొడుచుకుంటున్నాయి. ఆ స్పర్శ ద్వారా తమ సంతోషాన్ని, అనురాగాన్ని, ప్రేమని పరస్పరం వ్యక్తం చేసుకుంటున్నాయి. వాటి సరస సల్లాపాన్ని, అనురాగాన్ని గమనిస్తున్న ఆమె మనస్సు ఒక్కసారి బాధతో మూలిగింది. మనసంతా దిగులుగా, గుబులుగా, గుండె బాధను మోయలేనంత బరువుగా అయింది. ఈ పక్షులది ఎంత అదృష్టం అనుకుంది. జత కట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు కష్టసుఖాలను పంచుకుని కలిసే బతుకుతాయి. వార్ధక్యంలో విడివిడిగా బ్రతకాల్సిన కర్మ వాటికి లేదు. ఎందుకంటే అవి మనుషులు కాదు కాబట్టి. అదే నాగరికపు మనిషి అయితే బంధాలని, బాంధవ్యాలని, మమతలని, మమకారాలని, అభిమానాన్ని, అనురాగాన్ని డబ్బుతో సరిపోల్చి చూస్తాడు. భారం పేరుతో విడదీస్తాడు. ఆ బాధ అనుభవించితే తప్ప ఇతరులకి అర్థం కానిది. కాయప్పుడు చెట్టుకు భారం కాదు. కాయే చెట్టును భరించాల్సి వస్తే అది బరువే అవుతుంది కాబోలు. అందుకే ఆ బంధం ముక్కలవ్వక తప్పదు. బాధగా నిట్టూర్చింది. ఆయన ఎలా ఉన్నారో ఏమో. ఇంత వయసైనా తన ఆకలి తనే గుర్తించలేనంత అమాయకులు. వేళ్లకు కాఫీలు, భోజనం అమరుతున్నాయో లేదో. రోజుకు నాలుగైదు సార్లన్నా కాఫీ త్రాగుతారు. ప్రతిదానికి పార్వతి నా పెన్నెక్కడా, పార్వతి నా ఖర్చీఫ్ ఏదోయ్, నా కళ్ళద్దాలు ఎక్కడో కాస్త చూసి పెడదో. ప్రతిదానికి తన మీదే ఆధారపడేవారు. ఆయన పనులు చేయటం తనకెంతో ఇష్టం, ఆనందం. నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు పార్వతి అంటూ చాలా క్లుప్తంగా ఉత్తరాలు రాస్తున్నారు. ఈ ఇల్లు, పరిసరాలు, పెరట్లో ఉన్న బాదం చెట్టు, వీధి కాంపౌండ్ వాల్ లోపలున్న కొబ్బరి చెట్లు, ఈశాన్య మూలన బావి, వాకిట్లో ఉన్న తులసి కోట, నిండుగా పూచిన పూలతో తలలూపుతూ పలకరించిన పూల మొక్కలు అన్నీ తను కాపురానికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నవే, తనకు సుపరిచితమే. ఇన్నేళ్లు తనకి సంతోషాన్ని, ఆహ్లాదాన్ని పంచిపెట్టినవే. ఈ మధ్య రెండు నెలలుగా వాటి ఉనికి చిరాకును, కంపరాన్ని కలిగిస్తోంది.
ఒకటా రెండా నలభై ఏళ్ళు మృగరాజులా తిరుగుతూ ఉంటే ఇంటికి ఎంతో అందం వచ్చినట్టుండేది. తన భర్త ఒక్కరే పది మంది పెట్టు, ఎక్కడుంటే అక్కడే సందడి, సంతోషం కుప్పబోసినట్టుగా ఉండేది. ఆ సంతోషం ఏది? ఆ ఆనందమంతా ఏమైంది? ఎంతమంది ఉన్న ఆయన లేని ఇల్లు బోసిగా ఉంటోంది. భర్తకి ఒంట్లో నలతగా ఉన్నట్టుగా నాలుగు రోజులుగా కలొస్తోంది. మనసు ఉండబట్టక ఉత్తరం తెచ్చిపెట్టమని కొడుకును అడిగింది పార్వతమ్మ. రోజూ మర్చిపోయానని దాటవేస్తున్నాడు కొడుకు. తన కల సంగతి చెప్తే తన కంగారికి ఆదుర్దాకి నవ్వుతాడేమోనని ఆమె అనుమానం. తన యువతలకు రాగానే కోడలన్న మాటలు చెవిన పడనే పడ్డాయి. ముసలాళ్ళకి దసరా పండగని ఈ వయసులో మొగుడికి వారానికి ఒక ప్రేమ లేఖ రాస్తోంది. ప్రేమ లేఖ వీళ్ళకంటే పడుచు వాళ్ళే నయం అని ఈసడింపుగా అంది. అది కాదు తనని బాధించింది. కొడుకు మౌనం, నిర్లిప్తత మనస్సును మెలితిప్పాయి, కంటిలో నీటిని నింపాయి. నిజానికి తను పడుచు వయసులో కూడా ప్రేమలేఖలు రాయలేదు. భర్తను తలుచుకోగానే వల్లమాలిన సిగ్గు ఎదురయ్యేది. నిజానికి ఆ వయసులో ప్రేమ ఎక్కడుంటుంది? వయసు పోరు, కోరికల జోరు తప్ప. బిడ్డలు పుట్టిన తర్వాతే వివాహ బంధం పటిష్టమవుతుంది. సిగ్గు తెరలు తొలగిన భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి, సాన్నిహిత్యాన్ని పెంచుకోవటానికి, ప్రేమను పంచుకోవటానికి ప్రయత్నిస్తారు. ఒకరి సమక్షంలో ఒకరు ఆనందాన్ని, తృప్తిని పొందుతారు. ఏ జన్మలో ఏ జంటను విడదీసిన పాపమో ఈనాటికి శాపమైంది. పండుటాకుల్లాగా ఏ చిరుగాలికో రాలటానికి సిద్ధంగా ఉన్న ఈ ముసలి వయస్సున ఎడబాటు. శరీరాలు రెండైనా ఒకే ప్రాణంలా నలభై ఏళ్ళు అన్యోన్యంగా కలిసి జీవించిన భర్తని ఒకసారి కళ్ళారాల చూడాలన్న కోరిక ఇంతింతై వటుడింతై అన్నట్టుగా క్షణక్షణానికి పెరిగిపోతోంది ఆమెలో. రెండు నెలలు రెండు యుగాలన్నంత భారంగా చాలా నెమ్మదిగా కదులుతోంది కాలం. ఆ రాత్రికి ఎలాగైనా కొడుకుని అడిగి ఊరెళ్ళి భర్తను ఒకసారి చూసి రావాలని నిర్ణయించుకుని తేలిగ్గా నిట్టూర్చింది పార్వతమ్మ చేట తీసుకుని ఇంట్లోకి వెళ్తూ. పార్వతమ్మ శివరామయ్యలకి ఇద్దరూ కొడుకులే. చేసేది ఎలిమెంటరీ స్కూల్ మాస్టర్ అయినా ఇద్దరినీ బాగా చదివించి పెద్ద ఉద్యోగస్తుల్ని చేశారు. ఆడపిల్ల లేదని పార్వతమ్మ దిగులు పడుతుంటే కోడళ్ళు వచ్చిన తర్వాత ఆ ముచ్చట్లు జరుపుకోవచ్చులే అని నవ్వుతూ అనేవారు శివరామయ్య. కోడళ్ళొచ్చారు. పార్వతమ్మ ముచ్చట్లు కలలో కలలుగానే మిగిలిపోయాయి. పెద్ద కోడలు రెండు ఆకులు ఎక్కువే చదివింది. తను వేరే ఊరు ట్రాన్స్ఫర్ చేయించుకుని మొగుణ్ణి కూడా లాక్కుపోయింది. చిన్న కోడలు ఆ ఊళ్ళోనే వేరు కాపురం పెట్టింది. అన్నేళ్లు కళ్ల ముందున్న కొడుకులు ఒక్కసారిగా దూరమైనందుకు ఆ ముసలి దంపతులు బాధపడినా చేసేది లేక మిన్నకుండిపోయారు. ఐదేళ్లు గడిచాయి. మొక్కుబడిగా చూసిపోయేవారు. చిన్న కొడుకు కూడా వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయిందన్నాడు. ఆస్తి పంపకం అన్నారు. దాంతోపాటు అమ్మా నాన్నలు కూడా పంచుకున్నారు.
ఆరు నెలలు వారికి గడువు పెట్టారు, ఒక కొడుకు ఇంటి నుంచి మరో కొడుకు ఇంటికి మారటానికి. ఆ సమయంలో నలభై ఏళ్ల అనుబంధాన్ని విడదీస్తున్నాము అన్న ఆలోచన కంటే అమ్మయ్య ఒకరి బరువు మాకు తగ్గింది అన్న ఆనందం కొడుకులు కోడళ్ళు తేలిగ్గా ఊపిరి పీల్చుకునేలా చేసింది. ఊరెళ్తానని ఆ రాత్రి కొడుకును అడిగింది పార్వతమ్మ. అంతే, ఇంతెత్తున ఎగిరాడు. బాగుంది, ఉత్తరం తేలేదని ఏకంగా ఊరికి ప్రయాణం కట్టావన్నమాట. అయినా నాన్న వెళ్ళి రెండు నెలలేగా ఏళ్ళు అయినట్టు ఇప్పుడు అర్ధాంతర ప్రయాణం ఏమిటి? నెలాఖరు ఇంట్లో డబ్బు ఏమైనా మూలుగుతోందా? ఇద్దరం పొద్దస్తమానం ఆఫీసులో పడ్డ పడి చాకరీ చేస్తుంటే ఇల్లు గడవడమే కష్టంగా ఉంది. ఎప్పుడు పడితే అప్పుడు ప్రయాణాలు చేయటానికి మా ఇంట్లో ఏమైనా చెట్టుందా? మూతి ముప్పై వంకర్లు తిప్పింది కోడలు. మౌనంగా యువతలకొచ్చింది పార్వతమ్మ. ఆ రాత్రి ఆమె కంటి మీద కునుకు లేదు. భర్త రూపం పదే పదే ఆమె కళ్ళల్లో మెదులుతోంది. భర్త ఆలోచనలతోనే తెల్లవారింది. ఏమీ జరగనట్టుగా పనులు మామూలుగా చేసుకుపోతోంది. తలారా స్నానం చేసి తులసి కోటకు ప్రదక్షిణలు చేసింది. కొడుకు కోడలు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆమెకు భోంచేయాలనిపించలేదు. అలాగే మిగిలిన పనులు ముగించింది. అలసటగా అనిపించి తులసి కోటకు తల అంచి కూర్చుంది. ఆమె కళ్ళల్లో భర్త రూపం. ఇంత కాఫీ కూడా ఇచ్చే దిక్కులేక నిస్త్రాణగా పడున్నట్టుగా తోచింది. ఆమె గుండెల్లో దుఃఖం పొంగింది. బాధగా కళ్ళు మూసుకుంది. మూసిన కళ్ళ నుంచి వెచ్చటి కన్నీళ్లు వడలిన ఆమె చెక్కిళ్ల నుంచి జారాయి. ఏమండి ఏమండి, నేనండి మీ పార్వతిని. శివరామయ్యను తట్టి లేపింది. భర్త దుస్థితికి ఆమె కన్నీరు ఆగలేదు. అంత నీరసంలోనూ ఆమెను చూసిన ఆయన కళ్ళు అమ్మయ్యా నువ్వు వచ్చేసావుగా, నాకు దిగుల్లేదు అన్నట్టు ఆనందంతో తళుక్కున మెరిశాయి. ఆమె తల మీద చెయ్యేసి ఆప్యాయంగా నిమురుతూ, ఎలా వచ్చావు పార్వతి? అబ్బాయి కోడలు ఒప్పుకున్నారా? తన స్థితి అదే కాబట్టి ఆయన గొంతులో అనుమానం తొంగి చూస్తోంది. మొదట ఒప్పుకోలేదు, తర్వాత ఏమనుకున్నారో ఏమో వెళ్ళమన్నారు, కళ్ళు ఒత్తుకుంటూ చెప్పింది. పోనీలే, ఎలాగైతే నేను నువ్వు వచ్చేసావుగా, నాకు నిన్ను చూడాలనుంది, నీతో మాట్లాడాలనుంది. మనిద్దరం విడిపోయి కొన్ని యుగాలైనట్టుంది పార్వతి. అడిగితే వాళ్ళు ఏమంటారో అని ఆయన గొంతు రుద్ధమైంది. భర్త ఆవేదనకు ఆమె కళ్ళు గంగా గోదావరులయ్యాయి. భర్త రూపం మసగ్గా కనిపిస్తోంది. సర్లే, నిన్ను అనవసరంగా ఏడిపిస్తున్నట్టున్నాను, కాస్త కాఫీ చేసి తెచ్చిపెట్టు పార్వతి. నీ చేతి కాఫీ తాగి చాలా ఏళ్ళైనట్టుంది. జీవిత సహచరి పట్ల ప్రేమ, ఆరాధన, అభిమానం ఆయన గొంతులో పలుకుతోంది. అలాగేనండి. కళ్ళు పైట చెంగుతో అద్దుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది. మంచి కాఫీ చేసి తెచ్చి భర్తను లేపి కూర్చోబెట్టి కప్పు చేతికి అందించింది. శివరామయ్య తృప్తిగా తాగుతుంటే ఆమె కళ్ళల్లో నీళ్లు మళ్ళీ నిండుతున్నాయి.
అరే ఎందుకు పార్వతి ఆ కన్నీరు? అసలు ఇప్పుడు ఏమైందని అలా బాధపడుతున్నావు? ఓ వారం రోజులుగా కాస్త ఒళ్ళు వెచ్చబడుతోందంతే. అబ్బాయికి కోడలికి నా మీద ప్రేమ లేక కాదు, ఆఫీస్ పనులతో వారికి తీరికుండక. పాపం వారు మాత్రం ఏం చేస్తారు చెప్పు? సిటీ లైఫ్ అంటేనే ఉరుకులు పరుగులు సమర్థింపుగా అన్నారు. నీరసంగా ఉన్న భర్తను చూస్తూ మిమ్మల్ని అసలు చూస్తాననుకోలేదు అంది కొంగుతో కళ్ళొత్తుకుంటూ. విస్మయంగా విచిత్రంగా భార్యకేసి చూశాడు. పసుపు రాసిన మొహానికి పావలా కాసంత కుంకుమ బొట్టు, మెళ్ళలో పసుపు తాడు, నల్ల పూసలు, సగం నెరిసిన జుత్తు ముడిలో ముద్ద మందారం, చేతుల నిండా మట్టి గాజులు, పసుపు పాదాలకి మట్టెలు, ఇక తెల్లరాయి ఒంటి ముక్కు పుడకతో పోటీ పడుతూ మెరిసే చిరునవ్వు. పార్వతి ఒట్టి పిచ్చిది, ప్రతి చిన్న విషయానికి కంగారు పడుతుంది. అదే ఆఖరి చూపు అన్నట్టు అలా దీనంగా మాట్లాడుతుందేమిటి? అలా చూపులతోనే ఒళ్ళంతా ఆర్తిగా తడుముతుందేమిటి? భార్య ప్రేమను మనసులోనే నవ్వుకున్నాను. సాయంత్రం నాలుగవుతూ ఉండందనగా కొడుకు కోడలు హడావిడిగా వచ్చారు. నాన్న లేవండి. నిద్రపోతున్న తండ్రిని తట్టి లేపాడు కొడుకు. కోడలు నిలబడి చూస్తోంది. శివరామయ్య కళ్ళు విప్పి అప్పుడే వచ్చారేంటి అన్నాడు అన్నట్టుగా ప్రశ్నార్థకంగా చూశారు. నాన్న లేవండి, ఒకసారి అమ్మని చూసొద్దాం హడావిడిగా అన్నాడు. పిచ్చి సన్నాసి, ఇదంతా వాళ్ళ అమ్మ మీద బెంగ వల్ల వచ్చిన జ్వరం అనుకుంటున్నాడు కాబోలు, ప్రయాణం అంటున్నాడు. అప్పుడప్పుడు చికాకు పడినా తన బిడ్డలు రత్నాలు మనసులో అనుకుని ఆ అవసరం లేదు, మధ్యాహ్నం మీ అమ్మే వచ్చింది అన్నారు నవ్వుతూ. షాక్ తగిలినట్టుగా చూశారిద్దరు. అమ్మ రావటం ఏమిటి నాన్న? అయోమయంగా ఉంది అతడికి. అవునరా కన్నా, నన్ను చూడాలనిపించిందట, మీ తమ్ముణ్ణి అడిగితే వెళ్ళమన్నట్ట, అంతే రెక్కలు కట్టుకుని వచ్చేసింది. అంతేకాదు రాగానే నాకు మంచి కాఫీ కూడా కల్పించింది సంబరంగా అన్నారు. మంచం పక్కనే ఉన్న కాఫీ కప్పు చూసింది కోడలు. నిజమే, తన్ని ఫ్లాస్క్లో కాఫీ పోసించమన్నా గుర్రం గుడ్డిదైనా దాణాకేం తక్కువ కాదని విసుక్కుని ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఇదేదో మాయలాగే ఉందే అనుకుంది. నాన్న, అమ్మ ఇక్కడికి రాదు, రాలేదు. మీకు మగత నిద్రలో కలొచ్చుంటుంది. కల కాదురా, నిజమే, నిజంగానే వచ్చింది. నన్ను చూసి కన్నీరు పెట్టుకుంది. కావాలంటే కాఫీ కప్పు చూడండి అన్నాడు ఖాళీ కప్పు కప్పు చూపుతూ. లేదు నాన్న, మీరేదో భ్రమలో ఉండి మాట్లాడుతున్నారు, అమ్మ రాలేదు. కొంచెం ఆగాడు. భ్రమ కాదురా, నిజంగానే వచ్చింది. కప్పు చూపించినా నమ్మట్లేదు నువ్వు. లోపల పనిచేస్తూ ఏమోలో ఉండుంటుంది చూడండి. పార్వతి ఓసారి ఇలారా. లోపలికి కేక పెట్టాడు. మళ్ళీ పిలిచాడు. లోపల నుంచి ఆ అలికిడి వినిపించలేదు. మీ అమ్మకి చెవుడొచ్చినట్టుంది, లోపలికి పోయి మీరే చూడండి అన్నారు మళ్ళీ. లేదు నాన్న, అమ్మ అమ్మ లోపలికెళ్ళి చూడమంటే ఇక్కడే ఉండి సడుగుతావేంట్రా చిరుకోపంగా అన్నారు. ఉదయం పదకొండున్నరకి అమ్మ చనిపోయిందట నాన్న, తమ్ముడు టెలిగ్రామ్ ఇచ్చాడు. తలదించుకుని నెమ్మదిగా చెప్పాడు. ఆ పార్వతి చనిపోయిందా? నా పార్వతి చనిపోయిందా? ఆయన కళ్ళు కదలికలు ఆగిపోయి అలాగే శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాయి. తన జీవన సహచరి ప్రేమమూర్తి పార్వతి ఎక్కడైనా కనిపిస్తుందేమోనని ఆశగా వెతుకుతూ. చూసారా భార్యాభర్తల బంధం ఎలా ఉంటుందో. సరే, కొడుకులు అలా దగ్గర పెట్టుకోవడం మంచి విషయమే, కానీ అలా వేరువేరుగా పెట్టడం కంటే సరే ఇక్కడ ఒక నెల అక్కడ ఒక నెల, లేకపోతే ఇక్కడ ఒక రెండు నెలలు అక్కడ ఒక రెండు నెలలు ఎలాగ ఇద్దరినీ పెట్టుకున్నట్టయితే వాళ్ళ జీవితం హ్యాపీగా సాగిపోయేది. కనీసం చివరి కాలంలో ఒకళ్ళతో పాటు ఒకళ్ళు ఉండేవాళ్ళు, మందులు ఇవ్వటం లేకపోతే ఇంకో రకం ఇంకో రకంగా ఉపయోగపడతా ఉండేవి. కానీ ఇప్పుడు ఏమైంది, ఆమె వచ్చినట్టుగా అతనికి ఫీలింగ్, ఎందుకంటే ఆమె వెళ్ళేటప్పుడు చూసి వెళ్ళుంటుంది. ఇలాంటివి కొన్ని ఉంటాయండి మన నమ్మకాలు, అది మనం కాదంటానికి లేదు. ఎందుకంటే ఆయన కప్పు కూడా కనపడుతోంది, గ్లాస్ కూడా కనపడుతోంది. ఈ సైన్స్ వాదులకి వాళ్ళకి వీళ్ళకి కొంచెం ఇది ఇబ్బందిగా అనిపిస్తుందేమో కానీ మనసున్న మనుషులకు మాత్రం మేబీ అలా అనిపిస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పక్కనే ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు ఎప్పుడు, నా భార్య నా పక్కనే ఉంది అని అలా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. సో సహజంగా అది కొడుకు నమ్మకపోయినా ఆమె వచ్చి అతన్ని చూసి వెళ్ళింది, చనిపోయింది, అంతే. అంతవరకే మనకు అర్థమయ్యేది. అదే బంధం అంటే కూడా. కాకపోతే ఈయనకి ఈయనకి చనిపోయే కాలం రాలేదు కాబట్టి ఆయన అంత తీవ్రంగా దాన్ని ఆయన అక్కడ దాకా వెళ్ళి ఉండకపోవచ్చు. ఆమె మాత్రం వచ్చి చూసి వెళ్ళిపోయింది. Thank you, thank you very much. ధన్యవాదాలు.